చుట్టూ ఉన్న వాళ్ళందరూ నువ్వేం చేయలేవు, నీ వల్ల కాదు అని నిరుత్సాహపరిచే వాళ్ళే ఉన్నారా? వాళ్ళ గురించి వదిలే, వాళ్ళని దాటి వెళ్ళు. నిన్ను నువ్వు నమ్ముకున్న రోజే నీ విజయం మొదలవుతుంది. ఫెయిల్ అవ్వడం తప్పు కాదు, కానీ కింద ఉండిపోవడమే నీ ఓటమి. అందరూ నిన్ను ఎలా చూస్తున్నారు అని కాదు, నిన్ను నువ్వు ఎలా చూసుకుంటున్నావు అన్నదే ఇక్కడ ముఖ్యం. ఇలాంటి ఫీలింగ్స్తో మీరు ఉంటే ఒక చిన్న స్టోరీ చెప్తాను, అది మీకు కనెక్ట్ అవ్వచ్చు, ఎంతో కొంత యూజ్ ఉండొచ్చు. సో మరి వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఒక ప్లేస్కి కొంచెం రిలాక్స్ అవుదామని ఒక పిట్ట వచ్చింది. దాని పక్కనే ఉన్న పామును చూసి అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయింది ఆ పక్షి. కానీ పాముకి చాలా కోపం వచ్చింది, నన్ను చూసి వెళ్తావా అని. ఆ పాము ఎంత పగబట్టినా తెలుసా, అది కదలడం మొదలుపెట్టింది. దాన్ని వెంబడించింది, వేగంగా వెళ్ళింది. కానీ ఆ పిట్ట చాలా దూరం వెళ్ళిపోయింది, ఎందుకంటే ఆ పిట్టకి రెక్కలున్నాయి కదా. కానీ ఆ పాముకి కేవలం పగ మాత్రమే ఉంది. అలాగే నువ్వు చుట్టూ ఉన్న వాళ్ళకి ప్రూవ్ చేయాలనుకుంటున్నావా, లేక నీ లక్ష్యం చేరాలనుకుంటున్నావా? నిన్ను కిందకు లాగే వాళ్ళు వస్తారు, నీ మీద పాయిజన్ చిమ్మే పాములా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ నువ్వు వీటన్నింటికి టైం ఇస్తే నువ్వు స్లో అయిపోతావు, నీ గమ్యం లేట్ అవుతుంది. కాబట్టి నువ్వు పిట్టలా ఉండాలి. నిన్ను అడ్డుకునే పాములను చూసి భయపడకు, వాటికి ప్రూవ్ చేయడానికి నీ గమ్యం మర్చిపోకు. నిన్ను నువ్వు, నీకు నువ్వు చాలు. అవే నీ రెక్కలు, అవి నీ గమ్యానికి చేరుస్తాయి. నిన్ను చూసి నవ్విన వాళ్ళే నీ ఇన్స్పైరింగ్ స్టోరీ వింటారు.
నీ ప్రయాణం మొదలుపెట్టు ఈ క్షణం నుంచే. తల దించి ఉండడం మానేసే. నీ పోరాటం ఎప్పుడూ ఆపొద్దు. వీడియో ఇక్కడి వరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. సో లైక్ చేసి షేర్ చేయండి ఈ వీడియో యూజ్ ఉంది అనుకున్న వాళ్ళకి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఓకేనా? Thank you.